Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అని క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగ్ ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై రెండో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యా యాభై రూపాయల నుంచి వంద నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, రెండు వం నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు
మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే టాప్ ధర పోతుంది. ఈరోజు నాసిక్ మార్కెట్ నాలుగు వందలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, నాసిక్ మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లోనూ కొంచెం డౌన్గానే పోతున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా తక్కువగా వస్తుంది, స్టాక్ ఎక్కువగా వస్తుంది, దానివల్ల రేట్లు అనేది కొంచెం డౌన్గానే పోతున్నాయి. ఇంకా ఇలాగే కొనసాగుతాయా లేదా పెరుగుతాయా అనేది వేసి చూడాల్సిందే. అలాగే ధరలు మాత్రం చాలా వరకు అయితే డౌన్గా పోతున్నాయి. మళ్ళీ టమోటా ధరలు చాలా అయితే డౌన్ అయిపోయినాయి అన్నమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.